ఫ్రెండ్స్, ఈరోజు మరో కొత్త డిజైన్తో మీ ముందుకు వస్తున్నానండి. ఒక వీడియోలో పోయే ముందు, శారీ చూపించే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. తప్పకుండా నా ఛానల్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన వాళ్ళు వెంటనే వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఆర్డర్ పెట్టుకొని శారీ చూపిద్దామా ఏ శారీయో. ఫ్రెండ్స్, షిబోరి డిజైన్లో సాఫ్ట్ శారీ అండి. సాటిన్ బార్డర్లో లైన్ లైన్గా బాగున్నాయి. శారీ అండ్ సాఫ్ట్గా ఉంటుందండి. ఇంతకుముందు వీడియోలో బ్లౌజ్ వర్క్ పెట్టానండి. ఇది కొంత బ్లౌజ్ వర్క్ నచ్చదు, దాంట్లో ఇది వచ్చి రన్నింగ్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ వర్క్ లేకుండా రన్నింగ్ బ్లౌజ్ అండి. ఇంతకుముందు పెట్టిన వీడియోలో బ్లౌజ్ వర్క్, ఇది రన్నింగ్ బ్లౌజ్ అండి. షిబోరి డబుల్ షేడింగ్ ఉంది. ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. నా వీడియో మీకు తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓన్లీ 520 రూపీస్ మాత్రమే. సరే అండి. ఇది వచ్చి పళ్ళు పాట అండి. పళ్ళు పాట అండి. చూడండి, శారీ అంతా ఇలా వస్తుంది డిజైను. శారీ అంతా డిజైన్ ఎలా వస్తుందని ఎంత బాగుందో చూడండి. షుగర్ లాగా వచ్చి బ్లౌజ్ వచ్చి ప్లెయిన్గా వచ్చేస్తుందండి. దీంతో కలర్స్ చూసేద్దామండి. ఓన్లీ 520 మాత్రం, free shipping all over India అండి. వెంటనే స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. కలర్స్ పెట్టమంటే వాట్సాప్లో పెట్టి డార్క్ కలర్, లైట్ కలర్స్, కొంత డార్క్ కలర్ నచ్చుతారు, కొంత లైట్ కలర్స్ నచ్చుతారు కదా, రెండు మిక్స్ చేసి ఇది చూడండి ఎన్ని శారీస్ ఉన్నాయో. ఇంకా కావాల్సిన శారీస్ ఉన్నాయండి. సో మన ఫోటోషూట్ కోసం కొంచెం మితంగా పెట్టామండి శారీస్. సో మీకు రెండు అయినా కావాలా, మూడు అయినా కావాలా, కలర్ చార్ట్ సెట్ వైజ్ కావాలంటే కూడా మేము పంపిస్తాము. హోల్సేల్ కావాలన్నా కూడా మేము పంపిస్తామండి. చూడండి కలర్స్ ఏదో చూసేద్దాము. చూడండి, నెమలి గ్రీన్, నెక్స్ట్ పిస్తా గ్రీను, ఇది లైట్ కలర్, డార్క్, ఇది లైట్. ఇంకో చూడండి, ఇలాంటి కలర్స్ అన్నీ ఏ ఇన్స్టాగ్రామ్, ఏ యూట్యూబ్ ఛానల్లో కదా ఏదో ఒక 6 కలర్ 8 కలర్స్ పెట్టండి, కానీ మా 24 కలర్స్ అండి. ఓన్లీ ప్రభా కలెక్షన్లో 24 కలర్స్ అండి. చూడండి, ఫోటోలో ఉన్న శారీ ఎట్లుందో అలానే ఉంటుంది సేమ్. మంచి సాఫ్ట్ శారీ అండి, సాఫ్ట్ ఐటమ్, బాగుంది డిజైను. తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వీడియో నచ్చినట్లయితే వెంటనే కావాల్సిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయి శారీస్, అంత సూపర్ సూపర్ సూపర్. ఎన్ని శారీస్ ఎన్ని కలెక్షన్లు ఉన్నాయో చూడండి. ఏ యూట్యూబ్ ఛానల్లో పెట్టుండండి ఎన్ని కలెక్షన్, ఓన్లీ ప్రభా కలెక్షన్లోనే. చూడండి, బ్రౌన్ ఉంది కదా, ఎంత బాగున్నాయి చూడండి. ఆల్ ఓవర్ ఇండియా అండి, ఫ్రీ షిప్పింగ్ అండి, ఎక్కడికైనా పంపిస్తామండి. చూడండి ఎంత శారీస్ ఎన్ని బాగున్నాయి, ఎంత బాగున్నాయి. మరో వీడియో వస్తాను ఫ్రెండ్స్.